హలో ఫ్రెండ్స్, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజు అయితే మనం మెంతికూర పరాటా అయితే చేసుకుందాం. ఈ మెంతికూర పరాటా వచ్చేసి మనకు పిల్లల స్కూల్ లంచ్ బాక్స్లో కానీ, మనకు బ్రేక్ఫాస్ట్లా కానీ, నైట్ డిన్నర్లా కానీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా మనమైతే చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా మెంతికూరను అయితే వేసుకొని ఇలా కొంచెం మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు ఎగుటు లేకుండా ఉంటుంది. ఇలా మనం మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు చిటికెడు, ఎంతో కాదు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పసుపు, వీటన్నిటిని ఇలా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో వచ్చేసి మనం కారం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వు పప్పు వచ్చేసి ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం నువ్వు పప్పు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం వాము ఇవన్నీ యాడ్ చేసుకొని ఇందులోనే పిండి వేసి మనమైతే కలిపేసుకోవచ్చండి. మనం మెంతికూర ఫ్రై అయిపోయిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ అయితే యాడ్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కాదు, నేను దాని మీద ఉండినే అవన్నీ వేసాను కాబట్టి మీకు చెప్పలేదు. స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత మనకు నువ్వులు కానీ వాము, కారం ఇవన్నీ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఫ్రై అయిపోయేటప్పుడే మనమైతే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం చేసే క్వాంటిటీని బట్టి మనమైతే మనకు మెంతికూర అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను చేసే క్వాంటిటీకి సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని కలిపేసి ఇలా ఒక 10 to 15 minutes అయితే పక్కకు పెట్టేశాను. ఇలా మనం చపాతీ ఎంత ఉండలు కావాలో అంత ఉండలుగా చేసుకొని ఒకసారి ఫోల్డ్ చేసి రుద్ది మనం చపాతీలా కాల్చుకున్నామంటే మన మెంతికూర పరాటాలు అయితే రెడీ అయిపోతాయి. వీటిని మనం మెంతికూర పరాటా అనుకోవచ్చు, మెంతికూర చపాతీ అనుకోవచ్చు, ఎలా అయినా మనమైతే అనుకోవచ్చండి. చూశారు కదా, మనకు మెత్తగా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పెరుగులో కొంచెం మనకు షుగర్, మనం ఆవకాయ కానీ టమాటో పచ్చడి కానీ ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి చపాతీ కాంబినేషన్గా తీసుకున్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. లేదు అంటే నార్మల్గా తిన్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఎందుకంటే ఇందులో కారం, మనం ఉప్పు అన్నీ యాడ్ చేసాం కాబట్టి నార్మల్గా తీసుకున్న టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇలా నేతితో కాల్చుకున్నామంటే టేస్ట్ అనేది కూడా ఇంకా బాగుంటుందన్నమాట. పిల్లలకి ఇలా డైరెక్ట్ ఇచ్చినా తినేస్తారండి. ఇందులోకి లేదు మాకు ఇంకేమన్నా కావాలి అనుకుంటే మామూలుగా మన రోటి పచ్చళ్ళు కానీ ఇలా తీసుకున్న టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది.
ఫైనల్గా మన మెంతికూర పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. నేను వచ్చేసి కొబ్బరి పొడితోటి ఇలా పెరుగు చేసుకున్నాం కదా, దానితోటైతే తిన్నానమాట. టేస్ట్ అనేది సూపర్గా ఉందండి. మీరు కూడా
ట్రై చేయండి ఒకసారి. మీకు.